నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఉపాధి అవకాశాలు లభించక నేతన్నలు అగచాట్లు పడుతున్న తరుణంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత చీరల పంపిణీ కార్యక్రమం కొంతమేర అండగా నిలిచింది. అదే బాటలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే దసరా పండుగ కానుకగా చీరల పంపిణీ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తోంది. దాదాపు 65 లక్షల మంది మహిళలకు చీరలు అందించేందుకు సిద్ధమవుతోంది. ఒక్కో మహిళకు రెండు చీరలు ఇచ్చేందుకు తెలంగాణ సర్కారు నిర్ణయించింది. ఇందుకోసం 1 కోటి 30 లక్షల చీరలు అవసరం కానుండగా వాటన్నింటినీ రాష్ట్రంలోని నేత కార్మికులతోనే తయారు చేయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకం కోసం 318 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. రాష్ట్రంలో 32,000కు పైగా మరమగ్గాలు ఉండగా సుమారు 10,000 కార్మికులు పనిచేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఈ ఏడాది దసరా పండుగకు ప్రత్యేకంగా ఉచిత చీరల పంపిణీకి సిద్ధమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది మహిళలకు రెండు చీరల చొప్పున పంపిణీ చేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. 2017లో ప్రారంభమైన చీరల పంపిణీ కార్యక్రమం ఆనవాయితీగా కొనసాగుతూ వస్తోంది. ముఖ్య పండుగలలో ఒకటైన బతుకమ్మ సందర్భంగా 18 ఏళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకు ప్రభుత్వాలు చీరలు పంపిణీ చేస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నాణ్యతతో కూడిన వస్త్రాల్ని అందించాలనే సంకల్పంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఏప్రిల్ 2025లో ప్రారంభమైన ఉత్పత్తి ప్రక్రియ ఇప్పటికే వేగంగా సాగుతోంది. మొత్తం 64,70,000 చీరల్ని తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీంతో రాష్ట్రంలోని చేనేత కార్మికులకు పెద్ద ఎత్తున ఉపాధి లభిస్తోంది. దాదాపు 10,000 మంది కార్మికులు ఈ ప్రాజెక్టులో పనిచేస్తుండగా ఒక్కో కార్మికుడు నెలకు సుమారు 12,000 నుంచి 16,000 రూపాయల వరకు ఆదాయం పొందుతున్నారు. గత ప్రభుత్వం చేపట్టిన చీరల పంపిణీ పథకంలో కొన్ని విమర్శలు వచ్చాయి. చీరల నాణ్యత లోపం వల్ల కొన్ని చోట్ల వాటిని తగులబెట్టిన పరిస్థితులు కనిపించాయి. దాన్ని దృష్టిలో ఉంచుకుని పలు జాగ్రత్తలు పాటిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. చీరల డిజైనింగ్, నాణ్యత విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. 60 ఏళ్లలోపు మహిళలకు 6 మీటర్ల పొడవు గల పాలిస్టర్ చీరలు, 60 ఏళ్లు దాటిన వారి కోసం 9 మీటర్ల పొడవు గల పాలీకాటన్ చీరలు అందించనున్నారు. తయారీ విషయంలో నిపుణులతో చర్చించి రూపొందించిన తుది నమూనాలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది.
మేము దీనికి ఆడోళ్ళ నుంచి మొదలుకొని పిల్లలు, మరి కార్మికులు వీళ్ళందరూ కలిసి చేస్తేనే ఆ చీర తయారవడానికి ఎంత సమయం పడుతుందో ప్రభుత్వం కూడా గ్రహించాలి. దానికి సరి అయినటువంటి పారితోషికం ఇవ్వాలి. ఇచ్చినప్పుడే మీ ప్రభుత్వానికి కానీ మాకు కానీ మేము సర్వదా ఎల్లవేళలా ఎంతో రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ఒక 4 సంవత్సరాల క్రితము ఒక 50 రూపాయలున్న మార్దండ, చెమ్డ, రస్సి, బొబ్బరు, జాలలు, ఊసెలు దీనికి సర్వత్రా అంటే చెప్పుకుంటూ పోతుంటే ఒక 100 అయితే ఇది ఒక ఈ లూమ్ నడుస్తుంది. మాకు కొసకు మిగిలేది ఏం లేదు. ఇప్పుడు నెలకు 10,000, 15, 12,000 ఈ కార్మికునికి వస్తున్నాయి. కార్మికునికి అత్త ఏమున్నది, 6 నెలలు చేస్తుండు, 6 నెలలు అంటుండు, మళ్ళీ చివరికి మిగిలేది గదే గతి అన్నట్టు ఉన్నది మాది. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. దయచేసి ప్రభుత్వం మాకు మా చేనేత వాళ్ళను బాగా వెనుకకు నెట్టేసిండ్రు. దయచేసి ఇక చివరిసారిగా చెప్పేది ఏంటంటే మాకు 10 నెలల పని కల్పించండి.
చీరల పంపిణీలో గ్రామీణ ప్రాంతాల్లో 48 లక్షల మంది మహిళలు, పట్టణ ప్రాంతాల్లో 17 లక్షల మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు లబ్ధి జరగనుంది. ప్రతి జిల్లాలో పంపిణీ సమర్థంగా జరిగేలా చేనేత శాఖ చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఇటీవల సిరిసిల్లలో జరిగిన థ్రిఫ్ట్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో స్త్రీ స్వశక్తి చీరల్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆవిష్కరించారు. అక్టోబర్లో దసరా కానుకగా పంపిణీ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దసరా నాటికి పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో అధికారులు కృషి చేస్తున్నారు. ఇప్పటికే తయారైన చీరల్ని మండలాలు, జిల్లాల వారీగా నిల్వ చేస్తున్నారు. సిరిసిల్లలో చేపడుతున్న వస్త్ర ఉత్పత్తి జోరుగా సాగుతోంది. కానీ 60 ఏళ్లు దాటిన వారి కోసం ఇచ్చేందుకు తయారు చేస్తున్న 9 మీటర్ల చీరలు దసరా నాటికే పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చే అవకాశం లేదని నేత కార్మికులు తెలిపారు. డిజైన్ ఖరారులో ఆలస్యం, గతేడాది ఆర్డర్ లేకపోవడంతో మగ్గాల మరమ్మతులు చేపట్టేందుకు సమయం పడుతోందని కార్మికులు పేర్కొన్నారు.
గతంలో ఉన్నట్టు సాంచల విడి భాగాలు ఏవైతే ఉన్నాయో గతంలో 50 రూపాయలు 60 రూపాయలు ఉండే, ఓ మెటీరియల్ 200 300 ఉండే. అట్లాంటి మెటీరియల్ ఇవాళ 200 ఉన్నది 400 అయింది, 50 రూపాయలు ఉన్నది 100 రూపాయలు అయింది, 120 రూపాయలు అయింది. ఒక రోజుకు మినిమం 800 నుండి 1000 రూపాయల దాకా పని కారిగర్కు అయ్యేటట్టు చూడాలని గవర్నమెంట్ను కోరుతున్నాను నేను. ఇందిరమ్మ చీరలే అనే కాకుండా వేరే స్కూల్ డ్రెస్సులు కావచ్చు కానీ ఇంకా వగేరా వగేరా ఎన్నో రకాలుగా ఉన్నవి, పీవీ కావచ్చు ఏదైనా కావచ్చు, అవి ఇవ్వాలని సంవత్సరం పొడుగుతా ఇవ్వాలని కోరుకుంటున్నాను. మిషన్లు కానీ డాబీలు కానీ ఏవి కానీ ఖరాబ్కుంటా డిజైన్స్ చేంజ్ చేస్తే అది గవర్నమెంట్ తరఫు నుంచి చేంజ్ చేయవచ్చు. మేము అందుకు కూడా సిద్ధంగా ఉన్నాము. కానీ కాకపోతే మిషన్లు బంద్ ఉండకుండా ఎప్పటికీ నడిచే విధంగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది బతుకమ్మ చీరల పంపిణీ. నాటి నుంచి తెలంగాణలోని చేనేత కార్మికులకు ఉపాధి లభిస్తూ వస్తోంది ఈ పథకం. వర్షాల కారణంగా కొద్ది రోజులు పనిచేసుకోవడానికి ఇబ్బందులు ఎదురవుతున్నా వృత్తిని నమ్ముకుని ఉపాధి పొందుతున్నారు నేతన్నలు. బతుకమ్మ పండుగ సందర్భంగా చీరల పంపిణీ చేపట్టడం ద్వారా వేల మంది నేతన్నల జీవితాల్లో వెలుగులు నిండాయి. మగ్గాలపై ఆధారపడ్డ వారికి ఈ పథకం ద్వారా ఉపాధి లభిస్తోంది. బతుకమ్మ చీరల తయారీ సమయంలో 5 నుంచి 6 నెలల పాటు ఉపాధి లభించనుంది. మిగతా 6 నెలలు మాత్రం నేతన్నలకు ఉపాధి కొరత ఏర్పడుతోంది. తెలంగాణ చేతి వృత్తుల్లో నేత కార్మికులది విశిష్ట స్థానం. విభిన్న ఆకృతులతో చీరలు రూపొందించడంలో నేర్పరులు. ఇటీవల జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. నేతన్నల్ని ఆదుకునేందుకు తెలంగాణ చేనేత అభయహస్తం పథకం ద్వారా 2025-26 సంవత్సరానికి గాను 36,731 మంది లబ్ధిదారులకు 7,19,00,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసింది. దీంతో కొంతమేర వారికి ఆర్థిక చేయూత అందుతోంది.
నా రోజువారీ సంపాదన అంటే ఓ 500 రూపాయలు కైకిలు పడుతుంది నాకు. ఈ యొక్క ప్రోగ్రాము సంవత్సరంలో 10 నెలలు ఇచ్చినట్టుంటే మాత్రం ఏ కష్టం లేకుండా తాపిగా అయిపోద్ది మా జీవితం. ఒక 6 నెలలు ఇచ్చి 6 నెలలు గిట్ట ఇవ్వకపోతే అప్పుల పాలవుతున్నాం. మా నేత కార్మికులకు కూలీ గిట్టుబాటు కావట్లేదు. కూలీ గిట్టుబాటు అయ్యే రకంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. గోచీరలు 9 మీటర్లు నడుతాయి. కాటను అయితే అంతకుముందు ఉన్న బతుకమ్మ చీరలు పాలిస్టరు, అది కిలోకు ఒక 120 రూపాయలు అంటే అది కిలోకు 620 రూపాయలు ఉంటుంది. దానికి దీనికి క్వాలిటీ బాగా ఫరక్ ఉంటుంది, మంచిగా ఉంటాయి చీరలు. మేము నేసేందుకు కూడా కష్టమే. అంతకుముందు 4 సాంచలు నడిపేటోళ్ళు ఇప్పుడు 2 సాంచలు 3 సాంచలు నడపాలి, గిట్టుబాటు ధర కాదు. ఈ 3 సాంచలు నడిపితే రోజువారీ కైకిలు ఒక 400 పడుతుంది, అంతకంటే ఎక్కువ పడదు. పోతే ఈ మన నేత కార్మికులకు అనుకూలంగా కూలి గిట్టుబాటు అయ్యే ధరంగా గిట్టుబాటు అయ్యేటట్టు ఇవ్వాలని చెప్పేసి విన్నపం మా గవర్నమెంట్కి. ఎందుకు లేట్ అయితే మాకు ప్రోగ్రామ్ వచ్చుడు బాగా లేట్గా వచ్చింది సార్. ఇది ఈ కలర్ గురించి కలర్ మ్యాచ్ కాలేదని చెప్పేసి, డిజైన్లు ఓకే కాలేదని, ప్యాక్ ఓకే కాలేదని, సరే ఓకే కాలేదని చెప్పేసి లేట్ చేసారు.
కాటన్ చీరల తయారీ శ్రమతో కూడుకున్నదని, ఇందుకోసం సమయం ఎక్కువగా పడుతోందని నేత కార్మికులు తెలిపారు. అన్ని ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లకు అవసరమైన వస్త్రాల తయారీ బాధ్యతను కూడా రాష్ట్రంలోని నేత కార్మికులకే ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని నేత కార్మికులు కోరుతున్నారు. తద్వారా ఏడాదంతా చేతినిండా పని ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మా కరీంనగర్ డిస్టిక్కు 32 లక్షల మీటర్ల ఆర్డర్ను ఇచ్చిర్రు. ఈ 32 లక్షల ఆర్డర్లో 28 లక్షల మీటర్లు ఒక మా గర్షకుర్తి గ్రామానికే కేటాయించడం జరిగింది. దీని ద్వారా మాకు ఎంతో ఎంతో ఉపాధి ఉంటుంది. కాకపోతే ఈ పని ఎట్లా అంటే బాగా స్పీడప్ లేదు, బాగా ఆలస్యంగా జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక్కరి వల్ల అయ్యే పని కాదు. ఈ బతుకమ్మ చీర తయారు కావాలంటే ఒక సుమారు 10-12 మంది శ్రమించాల్సి ఉంటుంది దీని మీద. ఈ కాటన్, ఈ భీములు కానీ, కండెలు కానీ, దీని వార్పింగ్, వైండింగ్ ఇవన్నీ చాలా శ్రమతో కూడుకున్న పని. ఈ శ్రమకు తగ్గ ఫలితం మా కార్మికులకు ఏ ప్రభుత్వం కానీ చేయట్లేదు. దయచేసి ప్రభుత్వం ఆలోచించాలి, మా కార్మికులకు పెద్ద ఎత్తున మాకు నిధులు కేటాయించాలి. కేటాయించి ఈ పనిని చాలా వేగవంతం చేపించి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ప్రభుత్వం పంపిణీ చేసే చీరల్ని నేసేందుకు అవసరమైన ముడిసరుకును కూడా ప్రభుత్వం క్రెడిట్ విధానంలో అందించేలా చర్యలు చేపట్టింది. నూలు మొత్తం ఖరీదులో 10% కార్మికులు చెల్లిస్తే మిగిలిన 90% ప్రభుత్వం అందిస్తోంది. పని పూర్తయి బిల్లులు రాగానే వారి నుంచి ప్రభుత్వం ఇచ్చిన 90% రికవరీ చేసుకుంటోంది. ఈ విధానంతో కార్మికులకు కొంతమేర ఆర్థిక వెసులుబాటు కల్పిస్తోంది. చేనేత కార్మికుల చేతుల మీదుగా తయారయ్యే చీరల్ని రాష్ట్రంలోని మహిళలకు పంపిణీ చేయనున్నారు.